మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు శశి. మనదే యువ ప్రపంచం. సూర్యవంశీ విధ్వంసక శతకం, అండర్ నైన్టీన్ కప్ విజేత భారత్. అయితే ఇప్పుడు ఈ రోజు నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్ కూడా అయితే స్టార్ట్ అవుతుంది, టీ ట్వంటీ వరల్డ్ కప్. అలాగే ఇప్పుడు నిన్న జరిగిన అండర్ నైన్టీన్ ఓడిఐ ఫైనల్లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. దీంట్లో సూర్య వైభవ్ సూర్యవంశీ గారు అయితే శతకం అంటే హండ్రెడ్ రన్స్ అయితే కంప్లీట్ చేశారు. గోదావరి జలాలను అడ్డు పెట్టుకొని తెలంగాణను కొల్లగొట్టారు. లక్ష కోట్లు తిన్న కేసీఆర్, కేటీఆర్లను కాపాడుతున్నదెవరు? అయితే ఇలా అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. మూడు వారాల్లోపు నిర్ణయం తీసుకోండి, లేదంటే కోర్టు ధిక్కరణ కింద చర్చలకు ఉపక్రమిస్తాం. అయితే ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యేల అనర్హత వల్ల అయితే ఇప్పుడు తెలంగాణ మన తెలంగాణ నుంచి సుప్రీంకోర్టుకి అయితే పిటిషన్ అయితే వెళ్ళింది. ఇందువలన అయితే మూడు వారాల లోపు అయితే ఏం నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి, లేకుంటే ఈ కోర్టు అయితే ఇప్పుడు కోర్టు ధిక్కరణ కింద అయితే చాలా వరకు చర్యలు అయితే తీసుకుంటున్నారైతే అంటున్నారు. కొండల వ్యర్థాలు కొండల వ్యర్థాలు వాటి మధ్య కాపురాలు. మున్నిప అయితే ఇక్కడ మున్సిపాలిటీస్ నుంచి వచ్చే పొగ ద్వారా అయితే ఇప్పుడు చాలా వరకు ప్లేసెస్ ఈ గ్రామాలలో అయితే ఈ మొత్తం పొల్యూషన్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు, air pollution.
India's oil imports from Russia hit thirty-eight month low. This is about the India's and the Russia's trade deal. In this, the fuel oil was it can be low for the th- thirty-eight months. At least thirty-one killed in suicide blast at Shia Mosque in Pakistan. This is about at Pakistan in a blast, fire blast, thirty-one members are died. India regains under nineteen World Cup. Suryavanshi's blistering knock of one seventy-five sets up a thumping hundred runs win against England. This is about in the finals of the under nineteen World Cup. Our India was won in the difference of the hundred runs. A panchayat dream and a child's murder. This is it was a case was happening from many days. Kishan Reddy shielding K C R, K T R, Revanth. It was told by the Revanth Reddy.
మార్కులపై వ్యామోహం వద్దు అయితే నిన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే చెప్పారు. నిన్న ఒక స్కూల్కి అయితే వెళ్ళి అక్కడ ఇప్పుడు మార్కులపైన అయితే చాలా వరకు స్ట్రెస్ అవి అవసరం అయితే లేదు, అలా అయితే స్ట్రెస్ అవ్వకండి అని అయితే అని అయితే అన్నారు నిన్న. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్, పన్ను చెల్లింపుదారులకు భయం అనవసరం, పన్ను విధానాలను మరింత సరళం సులభతరం చేయాలని కేంద్రం సంకల్పిస్తుంది. అందులో భాగంగా ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఆరును తెచ్చింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి అది అమలులోకి రానుంది. కొత్త పన్ను విధానాలు విధానం ప్రత్యేకతలు, రీఫండ్లు, ట్యాక్స్ ట్యాక్సుల ట్యాక్సుల చెల్లింపు వి వీరుతన్నులు, వాటిలో ఎదురవుతున్న ఇబ్బందుల పరిష్కారం తదితరాలపై కేంద్ర పరిష్ ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి అధ్యక్షుడు రవి అగర్వాల్ ఈటీవీ భారత్ ప్రతినిధి సౌరభ్ శుక్లాతో మాట్లాడారు. ఆ వివరాలు అయితే ఇక్కడ ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడ ట్యాక్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు పన్ను విధానాల్లో అయితే ఇప్పుడు అంటే ట్యాక్స్ టైప్స్లలో అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి అయితే సరళంగా అలాగే సులభతరంగా అయితే కేంద్రం అయితే అవి ఇప్పుడు సరళంగా అంటే చాలా స్మూత్గా అలాగే సులభంగా అయితే వాటిని కట్టేటట్టు అయితే కేంద్రం అయితే వాటిని అయితే ఉంచేటట్టు అయితే చూస్తుంది. ఇప్పుడు అందులో భాగంగా అయితే ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఆరును అయితే చెప్తుంది. ఇలా అయితే ఇప్పుడు ఏ ఈ ఏడాది ఏప్రిల్ నుంచి అది ఈ సరళం అలాగే సులభతర పన్ను విధానాలను అయితే అమల్లోకి అయితే తెస్తారు, ఈ ఏం ఇబ్బందులు లేకుండా. ఇప్పుడు ఈ కొత్త పన్ను విధానంలో అయితే ప్రత్యేకతలు ఏంటంటే ఇప్పుడు రీఫండ్లు, ట్యాక్స్ల చెల్లింపు తీరుతెన్నులు, అంటే ఇప్పుడు వీటిని అయితే ట్యాక్స్ అయితే టైంలో కట్టాలి, అలాగే రీఫండ్స్ కూడా అయితే ఉంటాయి. ఇప్పుడు వాటిలో అయితే ఎదురవుతున్న ఇబ్బందులు పరిష్కారం అయితే నిన్న ఒక మీటింగ్లో అయితే మన కేంద్ర ప్రత్యక్ష పన్ను బోర్డు అంటే సిబిడిటి అధ్యక్షుడు రవి అగర్వాల్ గారు అయితే ఒక మీటింగ్లో అయితే చెప్పారు. ఇలా దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఆదాయ పన్ను చెల్లింపుదారుల సంఖ్య పెరుగుతున్న దృష్ దృష్ట్యా వేగంగా బాధ్యతలు నిర్వహించడానికి మీ విభాగం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది. వచ్చే ఏడాది నుంచి రిఫండ్లు వేగంగా వస్తాయా? దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. Next article.
Infra projects worth seven thousand crores underway underway in Hyderabad. Deputy C M. This is about on the infrastructure projects. Our state was providing the seven thousand crores under the underway projects. It was told by the Deputy Chief Minister Mallu Bhatti Vikramarka. Development of the Telangana Tourism Project under Prasad complete, three ongoing. This is about and the mission of the project of the Prasad in Telangana. The government was developing the tourism places, and in this three was there remained, means uh, like temples. Now Telangana pays three point two five lakhs people availed services on government's WhatsApp MeSeva platforms. This is about the MeSeva's platform. In this, all the, around three point two five lakhs people was done. S C gives Telangana speaker three weeks to rule on defection. This is about our Supreme Court given the Telangana speaker for three weeks to rule on the defection. Means we can say that in the elections of the municipal corporations.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ అంతర్గత శత్రు స్వామ్యం ఏదైతే ఇక్కడ కొన్ని ఎలక్షన్స్ గురించి అయితే ఇచ్చారు, అలాగే కొన్ని పార్టీస్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ హ్యుమానిటీస్ దే హవా. యూపీఎస్సీ పరీక్షల ద్వారా సివిల్ సర్వీసులకు ఎంపికవుతున్న వారిలో ఎక్కువ మంది ఎంచుకున్న ఎంచుకునే అంశాలేంటి అన్నది ఆశా ఆశావహ యువతకు ఆసక్తికర అంశం. విజేతల్లో అధిలు అధికులు మెయిన్స్ ఆప్షన్ ఆప్షనల్ సబ్జెక్టులుగా ఆంథ్రోపాలజీ, జాగర్ జాగ్రఫీ, హిస్టరీ, అలాగే ఫిలాసఫీ, సైకాలజీ, సోషియాల్ సోషియాలజీను హ్యూమానిటీస్ ఏ ఎంచుకుంటున్నారు. తర్వాత స్థానంలో commerce and account accountancy, economics, law, management, public administration, political science వంటివి హ్యూమానిటీస్ బి కనపడతాయి. తెలుగు తమిళం, హిందీ, ఇంగ్లీష్ తదితర భాష సాహిత్యాలు, science, agriculture agriculture botany, మా మ్యాథమెటిక్స్, స్టాటి Statics వంటివి.
Mathematics.
మెడికల్ సైన్స్, ఇంజనీరింగ్ సబ్జెక్టులను కొద్ది కొద్దిమందే ఎంపిక చేసుకుంటున్నారు. ఏది ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడ యూపీఎస్సీ ఎగ్జామ్స్ అయితే రాస్తారు కదా, దాంట్లో అయితే అన్నీ అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి దాంట్లో ఆ సివిల్స్ ఎగ్జామ్లో అయితే పాస్ అయ్యి ఆ తర్వాత అక్కడ కొన్ని అంటే ఒక మీటింగ్ లాగా అయితే పెడతారు. అక్కడ క్వశ్చన్స్ అడుగుతారు, దానికి మనం కరెక్ట్ ఆన్సర్స్ అయితే చెప్పాలి. అలా చెప్పిన తర్వాత అయితే మన ఇంటెలిజెన్స్ బట్టి వాళ్ళు ఏం తీసుకోవాలి అయితే మనకైతే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే హ్యూమానిటీస్ ఏ, హ్యూమానిటీస్ బి, అలాగే భాషా సాహిత్యాలు, సైన్స్, మెడికల్ సైన్స్, అలాగే ఇంజనీరింగ్, ఈ సిక్స్ టైప్స్ అయితే ఉంటాయి. దీంట్లో అయితే హ్యూమానిటీస్ ఏ అలాగే హ్యూమనా హ్యూమానిటీస్ బిలో అయితే forty one percentage, thirty two percentage, మొత్తంగా సెవెంటీ త్రీ పర్సెంటేజ్ అయితే ఓన్లీ ఈ హ్యూమానిటీస్ ఏ, హ్యూమానిటీస్ బిలో అయితే ఉంటున్నాయి. ఇందువలన ఈ భాషా సాహిత్యాలు అలాగే సైన్స్, మెడికల్ సైన్స్, అలాగే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో అయితే అసలు చాలా తక్కువ అయితే ఉంటున్నాయని అయితే ఇచ్చారు. ఇక్కడ two thousand twenty one civils విజేతల్లో అయితే ఇలా అయితే తీసుకున్నారు చాలా మంది. దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. అయితే ఎడిటోరియల్ పేజీలో వచ్చిన వార్తలు.
Now editorial page, hope on, hope off. The state of climate governance. There is an illusion of the progress in climate negotiations with more process and less action. This is about the climate changes. Because of the climate changes in our country, there will be loss of so many lands and also the food also. In this in this situation and the using using of the climate, it can change the life skills of a man, but there is no pro- proper negotiation with the government. The India E U trade deal is also a strategic turning point. The econo- economic deal opens up avenues of India and the European Union to establish the international order. This is about the E U, European Union and India. Recently there is a trade deal. In this, it was a good point for our India because it can change the it can change the developments in our India.
ఆదివాసీ ప్రాంతాల్లో క్లచ్లు అయితే ఇప్పుడు ఆదివాసీ ప్రాంతాలు అయితే ఏమైతే ఉంటాయో అక్కడైతే క్రిచ్లను అయితే పెడుతున్నారైతే ఇచ్చారు. నైపుణ్యాల పెంపు, కొలువుల కల్పన, ఫ్యూచర్ రెడీ గ్రాడ్యుయేట్ల తయారీ అయితే ఇక్కడ కొన్ని స్కిల్స్ వర్క్ అలాగే ఫోకసింగ్ వాటి గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ అడవి లేదు ఆకలి తీరట్లేదు అయితే ఇక్కడ పెద్ద పులి గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ నిన్న అయితే జనగామ జిల్లాలో అయితే దీన్ని అయితే పట్టుకున్నారు. పెరుగుతున్న వివాదాలు, మురుగుతు మురుగుతున్న నిధులు.
Now world page, U S urges new three-way nuclear weapons deal with Russia, China. This is about now U S, United States of America. They are tied up with Russia and China because three way of nu- using nuclear weapons means to the, the defense sectors. Now sports page, the time has come for cricket rapid fire round. This is about from today there is T twenty World Cup will start, and today matches are Pakistan versus Netherlands, West Indies versus Scotland, India versus U S A, and there is three matches. Siraj replaces injured Arshid. In the place of the Arshid, Siraj was came into the team.
ఇప్పుడు వస్తుందా పేజ్ మహిళా రైతుల క్రికెట్ టోర్నీ అయితే ఇక్కడ ఇక్కడ అయితే ఒక విలేజ్ లో మహిళా రైతులు అయితే ఉంటారు కదా. ఇప్పుడు సమ్మర్ సీజన్ లో ఎక్కువ పనులు అయితే ఉండవు, అంటే వంద రోజుల పని అయితే చేస్తారు. అండ్ ఆ తర్వాత అయితే ఇప్పుడు విలేజ్ అంటే ఒక గ్రామంలో అయితే రైతులు క్రికెట్ టోర్నీ అయితే పెట్టుకున్నారు, క్రికెట్ టోర్నమెంట్. ఇప్పుడు సినిమా పేజ్ ఒకే పాత్ర ముంబై నేపథ్యం అయితే ఇక్కడ బాలకృష్ణ గారి మూవీ కొత్త మూవీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Can India make history thrice over to retain T twenty World Cup? This is about the now T twenty World Cup matches was going to start from today. In this, from the group, it was divided into two groups, and our India placed in the first group. Hyderabad worst in voters mapping as T braces for role revision. Siddipet tops at eighty percent in pre-S I R linkage in state. This is about the S I R, means Special Intensive Revision. It was held in the times of the Hyderabad.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ యువతరహో వైభవ్ సూర్యవంశీ విశ్వరూపం, ఎనభై బంతుల్లోనే నూట డెబ్బై ఐదు పరుగులు. భారత్దే అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ఫైనల్లో ఇంగ్లాండ్పై ఘన విజయం. అయితే నిన్న జరిగిన అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో అయితే ఓడిఐ సిరీస్లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా ఫైనల్ మ్యాచ్లో అయితే వైభవ్ సూర్యవంశీ గారు చాలా డేంజరస్గా అయితే ఆడారు. మొత్తం ఎయిటీ బాల్స్లోనే వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ అయితే చేశారు. అలాగే మన ఇండియా అయితే ఘన విజయం అయితే సాధించింది. చిన్న కప్పు పెద్ద వినోద అయితే ఇక్కడ ఈ రోజు నుంచి అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ అయితే స్టార్ట్ అవబోతుంది. దాని గురించి అయితే ఇచ్చారు. ఈ రోజు పాకిస్తాన్ వర్సెస్ నెదర్లాండ్స్ ఉదయం లెవెన్కి ఈరోజు మార్నింగ్. అలాగే ఇంకో మ్యాచ్ కూడా అయితే ఉంది, స్కాట్లాండ్ వర్సెస్ వెస్ట్ ఇండీస్ మధ్యాహ్నం మూడు నుంచి.
Now Times of Business page, cy- cyber scam, R B I plans compensation up to twenty-five thousand. This is about now R B I's plan is that Reserve Bank of India's, if there is cyber crime and there, there should be a comp- compensation of that is twenty-five thousand. G D P growth outlook raised to seven point four percentage. Repo rate stays at five point two two five percentage. This is about the gross domestic product G D P. It was our India's growth up to seven point four percentage and the repo rate is not increased, stayed down. Boards of P F C, R E C give not to merger. This is about the Power Finance Corporation, P F C means, and it was related to the power means electricity.
ఇప్పుడు బిజినెస్ పేజ్ డిజిటల్ మోసాలని డిజిటల్ మోసానికి గురి గురైతే ఇరవై ఐదు వేల వరకు పరిహారం అయితే ఇక్కడ ఆర్బీఐ ఆర్బీఐ అయితే ఇలా అయితే అంటుంది. ఇప్పుడు అయితే ఈ డిజిటల్ మోసాలు అంటే ఇప్పుడు సైబర్ క్రైమ్ అనేది అయితే మనకు కూడా అయితే జరిగితే అప్పుడు అయితే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే పరిహారం అయితే ఇస్తారట బ్యాంక్ నుంచి అయితే ఆర్బీఐ అయితే అంటుంది. ఐటీసీ బ్యాంకు షేర్లు నడిపించాయి. అయితే సెన్సెక్స్ కి అలాగే నిఫ్టీకి అయితే లాభాలు వచ్చాయి. సెన్సెక్స్ అయితే ఎయిటీ త్రీ పాయింట్స్ అయితే two hundred and sixty six points అయితే పెరిగి eighty three thousand five hundred and eighty పాయింట్స్ ట్రేడింగ్ ఎండ్ అయింది. నిఫ్టీ అయితే ఫిఫ్టీ వన్ పాయింట్స్ అయితే పెరిగి twenty five thousand six hundred and ninety four points trading end అయింది. మళ్ళీ ఈరోజు రేపు అయితే స్టాక్ మార్కెట్కి అయితే holiday.
World Cup lights turn on today. This is about from T twenty. From today there will be T twenty World Cup, and in this first match is between India and also U S A, and there is other two matches. India rule with Suryavanshi. This is about it in the yesterday's under nineteen World Cup finals between India and England. In this, because of the Vaibhav Suryavanshi, we won the series. He scored one eighty-four.
ఇప్పుడు ఈతరం పేజ్ ప్రేమ పండుగ మొదలు అయితే ఇక్కడ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే ఈ ఒక పండుగ అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. ఇక్కడ వైకల్యం వెక్కిరించిన ధిక్కరించారు మోతు అయితే ఇక్కడ ఒక వ్యక్తి గురించి అయితే ఇచ్చారు. మోతుకూరు సురేష్ బాబు. ఈయన అయితే ఈయనకైతే కాళ్ళు లేవు, కానీ అయితే ఇప్పుడు ఆయనని వెక్కిరించినా లేకపోతే వైకల్యం అలాగే ఆయన వెక్కిరించిన అయితే ఆయన ఏం పట్టించుకోకుండా ఇప్పుడు చాలా వరకు ఇంటెలిజెంట్ మెంబర్లు అయితే ఒకరుగా అయితే ఉన్నారు. శివయ్య కంఠానికి నాగరాజు అలంకారం.
The Times of Nation, studies versus gaming, seek balance. P M tells students. This is about the yesterday our Prime Minister Narendra Modi, he taken some students about differences between study and the games.
Bruce కుంభం బోలే అయితే ఇక్కడ ఇక్కడ ఏదో ఒక కాపర్తో తయారు చేసిన శివుడి బొమ్మల గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ కొన్ని statues.
The hang the hunger to win never changes. This is about the W P L series, and in this R C B was won the series and the won the cup.
రైలు పట్టాలపై బాంబులు పెట్టాం అయితే ఇక్కడ జిహాదీ పేరుతో రైల్వే అధికారులకు బెరి బెదిరింపు లేక అయితే ఇక్కడ ఒక జిహాదీ అనే ఒక పేరుతో అయితే ఒక అతను అయితే రైల్వే ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తున్న టైంలో అయితే అక్కడ బాంబ్స్ అయితే పెట్టారు రైల్వే ట్రాక్ పైన, అలాగే ఆ ట్రైన్లో అయితే. ఇప్పుడు ఇప్పుడు అయితే చాలా వరకు తనిఖీలు అయితే చేస్తున్నారు కదా. ఇప్పుడు డ్రగ్స్ ఇంపోర్ట్ అలాగే ఎక్స్పోర్ట్ అయితే అవుతున్నాయని అందులో అయితే బాంబు అయితే దొరికింది.
Times of property page, thinking of buying land, six things you must check. This is about if any person will buy the land, there must be a future seeing, means about the situation of that land and also the some surroundings.
mummy,
The budget backed stability. This is about the big infra push. It was given under the budget two thousand twenty-six twenty-seven.
Eenadu ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Hindi newspaper and also Times of India.
Hindi newspaper and also Times of India. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.